వెన్నెలైనా చీకటైనా చేరువైనా దూరమైనా నీతోనే జీవితము, నీ ప్రేమే శాశ్వతము. ఏ జన్మదో ఈ బంధము, ఏ జన్మదో ఈ బంధము, నింగి నేల సాక్ష్యాలు, నింగి నేల సాక్ష్యాలు, ప్రేమకు మనమే తీరాలు. వెన్నెలైనా చీకటైనా చేరువైనా దూరమైనా నీతోనే జీవితము, నీ ప్రేమే శాశ్వతము. దుర్జ్ఞాపకమేదో నీడల్లే తారాడే, స్వప్నాలేవో నీ కళ్ళలో దోగాడే. కౌగిలింతలోన గాలి ఆడకూడదు, చుక్కలైన నిన్ను నన్ను చూడకూడదు, నీ సర్వము నాదైనది. నేను దేహమల్లే నీవు ప్రాణమల్లే, ఏకమైన రాసలీలలోనా. వెన్నెలైనా చీకటైనా చేరువైనా దూరమైనా నీతోనే జీవితము, నీతోనే శాశ్వతము. ఆ బంధము నేనై నీరాగ బంధములో అంచున నిలచి నీ వైపు చూస్తున్నా. పున్నమింక కట్టుకున్న పూలడోలలు ఎన్నడింక చెప్పవమ్మ బారసారలు. ఆ ముద్దులే ఏడేడు మూడైనవి. బాలచంద్రుడొచ్చి నూలు పోగులిచ్చి ఇంటి దీపమాయ జంట ప్రేమ. వెన్నెలైనా చీకటైనా చేరువైనా దూరమైనా నీతోనే జీవితము, నీ ప్రేమే శాశ్వతము. ఏ జన్మదో ఈ బంధము, ఏ జన్మదో ఈ బంధము, నింగి నేల సాక్ష్యాలు, నింగి నేల సాక్ష్యాలు, ప్రేమకు మనమే తీరాలు. వెన్నెలైనా చీకటైనా చేరువైనా దూరమైనా నీతోనే జీవితము, నీ ప్రేమే శాశ్వతము.